ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ కటింగ్ అయితే వేస్ట్ అయిపోయింది అనుకో, కటింగ్ సరిగా చేసుకోకపోతే వర్క్ బ్లౌజ్ కూడా వేస్ట్ అయిపోతుంది. హాయ్, హలో, నమస్తే, నా పేరు శ్రావ్య. నేనైతే ఇంకా work blouse cutting and stitching ఈ వీడియోలో పూర్తి వివరాలు చూపిస్తున్నా, చూసేయండి. ఇంకా వన్ మీటర్ లైనింగ్ క్లాత్ కూడా ఉతికి ఆరేసుకున్నా. ఇంకా నేనైతే బాడీ మెజర్మెంట్స్ అయితే తీసేసుకున్నా. నేను తీసుకున్న బాడీ మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఈ వీడియోలో కటింగ్ అయితే చూపిస్తున్నా, చూసేయండి. ఇంకా బ్యాక్ నెక్ హైట్ వచ్చేసి నాకైతే ఫిఫ్టీన్ ఇంచెస్ కావాలండి. కరెక్ట్గా క్లాత్ అయితే మనం కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కరెక్ట్గా చూసి పెట్టుకోవాలి. మీరైతే పిన్స్ పెట్టుకొని, నాకైతే అలవాటు కాబట్టి నేనైతే డైరెక్ట్గా పెట్టేసుకున్నా. ఇంకా కొన్ని వర్క్ బ్లౌజ్ ఏంటంటే ఇంకా డైరెక్ట్గా వేసేసారనమాట. ఇంకా మనం చూసి హైట్ కింద నుంచి పై వరకు ఫిఫ్టీన్ ఇంచెస్ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇంకా నేనైతే షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నా. ఇంకా ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నా. ఇంకా సైడ్ వచ్చేసి లెవెన్ తీసుకున్నా. ఇంకా సైడ్కి లైన్ కూడా డ్రా చేసేసుకున్నా. ఇంకా ఆర్మ్ హోల్ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకొని ఇంకా ఆర్మ్ హోల్ కూడా డ్రా చేసేసుకున్నా. ఇంకా నెక్ అయితే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంచేసి డ్రా చేసేసుకొని ఇంకా కటింగ్ అయితే చేసేసుకోవాలి. అంతే సింపుల్ అండి. అన్ని వర్క్ అన్ని బ్లౌజెస్ కంటే వర్క్ బ్లౌజ్ అనేది మనం చాలా సింపుల్గా ఒక అరగంటలో అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. అంత సింపుల్గా ఉంటుంది అనమాట. నార్మల్ బ్లౌజ్ కంటే కూడా వర్క్ బ్లౌజ్ అనేది చాలా సింపుల్ అనమాట. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోండి, అట్లాగే పెట్టుకోండి. ఇంకా ఫ్రంట్ నెక్ తీసుకొని ఫ్రంట్ నెక్ పైన ఇంకా బ్యాక్ నెక్ కరెక్ట్ పెట్టేసుకొని ఇంకా బ్యాక్ నెక్ ఎలా ఉందో అలా మొత్తం టోటల్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనకు వచ్చేసి ఇంకా ఆర్మ్ ఆర్మ్ హోల్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా క్లాత్ లోపలికి తీసుకొని ఇంకా ఆర్మ్ హోల్ రౌండ్ అనేది గీసుకోవాలన్నమాట. ఇంకా క్రాస్ బెల్ట్ దగ్గర ఫోర్ ఇంచెస్ కింద నుంచి పై వరకు తీసుకొని ఇంకా క్రాస్ బెల్ట్ కూడా డ్రా చేసేసుకొని ఇంకా ఫటాఫట్ ఇక కటింగ్ అయితే చేసేసుకుంటున్నా. నేను చూపించే విధంగా ఇది ఒక్కటే టూవే అండి. జస్ట్ ఈ టూ ఫిట్టింగ్స్ అయితే ఫ్రంట్ భాగంలో చేసుకోవాలి అంతే. ఇంకా చాలా ఈజీ అనమాట. ఇంకా ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్స్ అయితే తీసుకుందాం. ఇప్పుడు ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం కదా అక్కడ క్రాస్ బెల్ట్స్కి, ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఇంకా ఫోర్ అండ్ హాఫ్ ఎందుకంటే హాఫ్ ఇంచ్ కుట్లలో కోవడానికి, ఇక్కడ సైడ్ వచ్చేసి టూ ఇంచెస్. ఇంకా ఇలా క్రాస్ బెల్ట్ని కూడా తీసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చాలా ఈజీగా సింపుల్గా తీసేసుకొని మీరైతే కటింగ్ చేసేసుకొని పెట్టుకోండి అనమాట. ఇంకా హ్యాండ్స్ అయితే ఏం కట్ చేసుకోకండి. ఇంకా మనం నార్మల్గా లైనింగ్కి హ్యాండ్స్, నార్మల్ బ్లౌజ్కి లైనింగ్ ఎట్లా కట్ చేస్తాం హ్యాండ్స్ అలా కట్ చేసేసుకోండి. ఇంకా ఫ్రంట్ కూడా దానిపైన వేసేసి మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. మనం మెయిన్ క్లాత్ ఎలాగైతే కట్ చేసుకున్నామో అలాగే అవే మెయిన్ క్లాత్స్ వచ్చేసి ఇంకా లైనింగ్ పైన వేసేసి ఇక కటింగ్ అయితే చేసేసుకుంటున్నా. ఫ్రెండ్స్, చిన్న చిన్న టిప్స్ అయితే నేనైతే వీడియోలో చెప్తున్నా. ఇంకా ఎవరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి, అప్పుడు అలా అయితేనే అర్థమవుతుంది. లేదంటే వీడియో అసలు నేను ఎలా స్టిచ్ చేశాను ఇంత ఈజీగా అనేది మీకైతే అర్థం కాదు. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్న వీడియో మొత్తం చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే చెప్తాను, క్లియర్ చేస్తానండి. ఇంకా అసలు బ్లౌజ్ హ్యాండ్ అయితే మేము కట్ చేసుకోలేదు, మెయిన్ క్లాత్ కూడా హ్యాండ్ అనేది కట్ చేసుకోలేదు చూడండి.
ఇంకా ఇప్పుడైతే స్లో మోషన్లో పెట్టుకొని మనము ఎంబ్రాయిడరీ వర్క్ పక్క నుంచే ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. కొంచెం చిన్న స్టిచ్ పెట్టుకోండి. ఇంకా అక్కడక్కడ టక్స్ ఇవ్వాలి. ఇలా అక్కడక్కడ టక్స్ ఇవ్వడంతో ఇక ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది అనమాట. అందుకే కంపల్సరీగా టక్స్ ఇవ్వాలి. ఇట్లా ఓపెన్ చేసేసి ఇంకా లైనింగ్ పైన స్టిచ్ చేయాలి. ఇప్పుడు లైనింగ్ పైన ఇంకా ఎక్స్ట్రా కుట్ అనేది వేయాలన్నమాట. మనం జస్ట్ ఉల్టా తీయడమే కదా, అందుకని చెప్పేసి ఈ బ్లౌజులు అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతాయి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మనం నీట్గా ఫినిషింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పైనుంచి కూడా గట్టిగా ఉండడానికి ఒక కుట్టు అయితే వేసేస్తున్నా. ఇంకా ఇలా అయితే ఇంకా అసలు కదలకుండా ఇక కూర్చుంటుంది. ఇంకా బ్లౌజ్ అయితే నెక్ అయితే ఫినిష్ అయ్యా ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా బ్యాక్ నెక్ అంతే అండి, ఇంకా ఏముంది బ్యాక్ నెక్ అంత చాలా ఈజీగా మనం అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంది అని అంటే మేము ఎలా కుడుతున్నామో అలా చూడండి, ఒకటికి రెండు సార్లు చూసి చాలా ఈజీగా ఇలా కట్ చేసుకోండి. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏముండదు దీనికి. కటింగ్కి కూడా ఎక్కువ అలా కుట్టు స్టిచ్ చేయాలి, అలా కటింగ్ చేసుకోవాలనేసి ఏముండదు. నేను వీడియోలో చూపించినట్టుగా అలా సింపుల్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్లు కూడా కట్ చేసుకుందాం. లైనింగ్ అనేది మనం మెయిన్ క్లాత్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఫస్ట్ మాత్రం లైనింగ్ అస్సలు కట్ చేసుకోవద్దు, మెయిన్ ఫ్యాబ్రికే కట్ చేసుకోవాలి. మనం వర్క్ బ్లౌజ్నే డైరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. వర్క్ బ్లౌజ్లు వచ్చినప్పుడు ఏం మగ్గం వర్క్ బ్లౌజ్లు కూడా ఇంతే. ఇంకా సైడ్స్కి అయితే రెండు పట్టీలు అయితే పెట్టేసిన. ఇంకా బ్యాక్ అయితే ఇంకా బ్యాక్ పట్టీ కోసం అయితే క్లాత్ తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇంకా మీకు భుజాలు జారకుండా కూడా ఇందులో ఒక చిన్న టిప్ చెప్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా బ్యాక్ కూడా పట్టి ఇలా పెట్టేసిన అనమాట. నేను వీడియోలో ఎలా చూ కుడుతున్నానో చూడండి, ఒకసారి గమనించండి నేను ఎలా కుడుతున్నా అనేది. మీరు వీడియోని గమనిస్తేనే చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. స్కిప్ చేస్తూ మధ్య మధ్యలో చూద్దాము అనే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే అసలు వీడియో చూడకండి. ఇంకా ఇంత సింపుల్గా అయితే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అనమాట వర్క్ బ్లౌజ్ అనేది. అస్సలు భయపడకుండా ఫస్ట్ కటింగ్ అయితే చెయ్యండి. చేసిన తర్వాత కొంచెం కుట్టేటప్పుడు స్లోగా కుట్టండి, ఎందుకంటే మనం వర్క్ బ్లౌజ్ పక్కన వర్క్ పక్క నుంచే స్టిచ్ చేస్తాం కదా, వర్క్ పైన అస్సలు స్టిచ్ చేయొద్దు అనమాట. కొంచెం స్లోగా మిషన్ స్లోగా పెట్టుకొని కుట్టుకున్నారంటే వర్క్ వర్క్ పక్క నుండే మనకైతే స్టిచ్ అయితే వస్తుంది అనమాట. లేదు మనం స్పీడ్గా కుట్టాలి తొందర తొందరగా అంటే ఇంకా వర్క్ పై వర్క్ పైకి కుట్టు వచ్చిందంటే వర్క్ ఫినిషింగ్ కూడా అంత నీట్గా ఉండదు. మనకి కుట్టు అనేది బయటికి కనిపించకుండా నీట్గా మంచిగా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా వర్క్ బ్లౌజెస్ అంటే మనం ఎన్నో వేలు వేలు పెట్టి వేసుకుంటాము. ఇంకా కుట్టే వరకు వచ్చేసరికి మనం నీట్గా స్లోగా కుట్టుకోకపోతే మాత్రం అస్సలు ఫినిషింగ్ నీట్గా ఉండదన్నమాట. వర్క్ బ్లౌజెస్కి ఏంటంటే టక్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది ఉల్టా తీస్తాం కదా, టక్స్ అలా అక్కడక్కడ టక్స్ ఇస్తేనే నెక్స్ అనేటివి మంచిగా ఉంటాయి అన్నమాట. కరెక్ట్గా మనకి వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. చూడండి ఫ్రెండ్స్ ఎలా కుడుతున్నానో గమనించండి. నేను కుట్టే విధానాన్ని గమనించి మీరైతే స్టిచ్ చేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్లు కూడా కట్ చేసేసిన. ఇంకా ఇప్పుడు నేను డాట్స్ ఎలా పెడుతున్నానో చూడండి ఫ్రెండ్స్. మధ్యలోకి పట్టుకొని ఇట్లా లాగేస్తే చాలు, ఇట్లా డాట్స్ కూడా మనకి ఈజీగానే అర్థమైపోతాయి. ఇప్పుడు సైడ్ డాట్ కూడా అంతే అండి. చూడండి ఇప్పుడు నేను ఎలా పెట్టుకున్నా పట్టాను, అలా పట్టుకుంటే చాలండి, అంత చాలా ఈజీగా డాట్స్ కూడా పెట్టేయచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి నేను కుట్టిన విధంగా. ఇలా అయితే చాలా ఈజీగా వస్తుంది అనమాట. ఒకసారి వీడియోని గమనించినట్లయితే నేను ఎలా డాట్స్ ఇంత ఈజీగా ఎలా పెట్టేస్తున్నా, మెజర్మెంట్ కూడా లేకుండా థర్టీ టూ సైజ్ బ్లౌజ్కి ఎంత ఈజీగా పెట్టేస్తున్నానో చూడండి. ఇంకా డాట్స్ అయితే అయిపోయినాయి. ఇంకా క్రాస్ బెల్ట్స్ అయితే ఇక ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోండి. నాకైతే ఇందులో ఒక్కొక్క క్రాస్ బెల్ట్ వెళ్ళిందనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటి, ఇంకోటేమో లైనింగ్ అనమాట, రెండే. ఇంకా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్టిచ్ చేసుకున్నారంటే ఇంకా డబల్ అయితే క్రాస్ బెల్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా స్టిచ్ చేసుకోవడం వల్ల క్రాస్ బెల్ట్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండాలండి, పల్చగా అస్సలు ఉండకూడదు. ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా కన్ కన్ఫామ్గా ఇలాగే కుట్టారంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇదే విధంగా ఇంకొక దానికి కూడా మనము క్రాస్ బెల్ట్ అనేది స్టిచ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇక అంతలోపు ఇప్పుడు బ్లౌజ్ స్టార్ట్ చేసినప్పుడు మనము ఎంబ్రాయిడరీ సైడ్ మాత్రం మంచిగా నీట్గా డ్యామేజ్ అవ్వకుండా స్లో మోషన్లో పెట్టాలి ఫ్రెండ్స్. ఎప్పుడే కానీ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ కుట్టేటప్పుడు స్లోగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మీకు ఇంత ఇలా రాలేదు అని అంటే సింగిల్ పాదం కూడా యూజ్ చేసి మీరైతే స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత ఈజీగా డాట్స్ పెట్టేశాను, క్రాస్ బెల్ట్స్ కూడా వేసేసాను. ఇంకా ఇప్పుడు మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే క్లాత్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా పెట్టేసుకొని ఇంకా బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్ ఎలా జాయిన్ చేస్తానో చూడండి. ఇంకా ఉక్స్ పట్టి కోసం అయితే ఇక ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇంకా చాలామంది అయితే బిగినర్స్ కూడా ఈ వీడియో చూ గమనించినట్టయితే నేను ఎవరైనా కుట్టే విధానాన్ని గమనించండి ఫ్రెండ్స్, మీరు అలా అయితేనే మీకు కూడా వస్తుంది. నేను చెప్పే అప్పుడు నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది వీడియోలో గమనించాలి. గమనించడం వల్లనే మనకి ఎలా బ్లౌజ్ స్టిచ్ చేయాలి అనేది వస్తుంది. ఎవ్వరు నేర్పించారు ఫ్రెండ్స్, ఆఖరికి నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకొని ఇంత పర్ఫెక్ట్గా ఇప్పుడైతే బ్లౌజెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఏ చిన్న ఇప్పుడు మనకి వర్క్ బ్లౌజెస్లో ఏ చిన్న మిస్టేక్ వచ్చినా కానీ వేలకు వేలు పెట్టి వేయించుకున్న వర్క్ అయితే వేస్ట్ అయిపోతుంది. కాబట్టి చాలా నిదానంగా ఆలోచించి మాత్రం కట్ చేసి స్టిచ్ చేయండి. తొందరపడితో తొందరపడి మాత్రం కట్ చేయకండి. చాలామంది ఈ స్టెప్స్ అయితే స్కిప్ చేస్తుంటారు, కానీ ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మిస్టేక్ చేస్తే బ్లౌజ్ స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా మీరైతే ఇలాంటి మిస్టేక్స్ అయితే చెయ్యకండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను నార్మల్గా స్లీవ్స్ అయితే కట్ చేసుకున్నా, సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నా, కిందకు వచ్చేసరికి ఫోర్ పెట్టేసి ఇంకా నార్మల్ బ్లౌజ్కి ఎలా స్లీ స్లీవ్స్ పెడతామో అలాగే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా దాన్ని మిడిల్లోకి కట్ చేసుకొని రెండు సపరేట్ సపరేట్ అయితే తీసేసుకుంటున్నా. టూ హ్యాండ్స్ సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నాకు ఇక్కడ ఒక సైడ్కి ఎక్స్ట్రా వచ్చింది క్లాత్, ఒక సైడ్కి ఏమో లేదు. అయితే నేను ఒక సైడ్కి ఏమో అతికేయాల్సి వస్తుంది క్లాత్ని, ఒక్క సైడ్కి మాత్రమే ఇప్పుడు అతుకు అనేది వేసుకుంటాను. కొన్ని వర్క్ బ్లౌజెస్ చూసుకోవాలి ఫ్రెండ్స్ మనము. ఇప్పుడు మిడిల్ పాయింట్ పెట్టేసుకొని హ్యాండ్కి మిడిల్ డాట్ పెట్టుకొని మడత పెట్టి పెడితే ఒక సైడ్కి ఎక్కువ ఒక సైడ్కి తక్కువ వస్తుంది. అలాంటప్పుడు ఇలా ఒక సైడ్కి అయితే మనం అతికేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అతికేసుకొని మనం మిడిల్ డాట్ అయితే ఎక్కడ ఉందో అక్కడ పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నాకు కూడా మిడిల్ దానిపైన పెట్టేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక లైన్ కుట్టుకోవడం వల్ల తర్వాత మనము కట్ వర్క్ కుట్టుకునేటప్పుడు క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ ఈ చిన్న టిప్ టిప్ని మాత్రం యూజ్ చేయండి, కట్ వర్క్ అయితే నీట్గా వస్తుంది మీకు. ఫస్ట్ ఒక లైన్ డ్రా మంచిగా కుట్టు వేసేసుకున్న తర్వాత తర్వాత ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చుకోండి, అలా అయితే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉల్టా తీసేస్తున్నా. ఉల్టా తీసేసిన తర్వాత ఫినిషింగ్ పైనుంచి కూడా ఒక కుట్ట అనేది వేసుకోవాలి కంపల్సరీగా. పైనుంచి కుట్ట అనేది వేయకపోతే మనము వాష్ చేసినప్పుడు అది లోపల లైనింగ్ క్లాత్ అనేది షింక్ అయిపోతే మనకి లూజ్ లూజ్గా వస్తుంది అనమాట హ్యాండ్. ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా లైక్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ అయినా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీయగలుగుతాను మీరు కామెంట్ చేయడం వల్ల. నాకు కూడా నేను ఏదైనా మిస్టేక్ చేశానా ఏంటా అనేది నాకు కూడా తెలుస్తుంది కదా. మనం ఈ వీడియోలో చెప్తున్నట్టుగా స్టెప్ బై స్టెప్ అయితే ఇలా అయితే స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అని అనుకో బ్లౌజ్ అయితే పాడైపోతుంది అనమాట. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంతకుముందు హ్యాండ్కి ఒకసారి ఒక సైడ్కి ఎక్కువ ఒక సైడ్కి తక్కువ వచ్చిందని, ఇంకా ఈ హ్యాండ్కి కూడా అలాగే వచ్చిందనమాట. ఇంకా జాయింట్ అయితే చేసుకుంటున్నా ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ కోసం క్లాత్ అయితే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అసలు స్కిప్ చేసి చెప్తే చూస్తే ఏంటి అంటే మీకు అర్థం కాదు. స్కిప్ చేయకుండా నేను ఎలా కుడుతున్నానో ఒకసారి గమనించండి. గమనించడం వల్ల చాలా మంచిగా మనం నేర్చుకోగలుగుతాం అనమాట. గమ మనం నేను ఎవరైనా ఏం చేస్తారు అంటే వీడియోని స్కిప్ చేస్తూ చూస్తారు. అలా చూడడం వల్ల మనకేమీ అర్థం కాదు, సగం సగం అర్థమయ్యి ఇంకా మనకి కుట్టడం అనేది పోతుంది. అలా కాకుండా వీడియో అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్, గమనించండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది. మనము ఇలా ఉల్టా తీసిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఒక చిన్న కుట్టే కదా వదిలేద్దాంలే, పైనుంచి కుట్టెందుకు వేయడము కనిపించేస్తుంది అని అనుకుంటారు. కానీ ఈ ఈ చిన్న కుట్టు వదిలేయడం వల్ల బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అయితే అస్సలు బాగోదు, అసలు మంచిగా ఉండదన్నమాట. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మన బ్లౌజెస్ అయితే పాడు చేసుకుంటూ ఉంటాము. ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా నీట్గా అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. మళ్ళీ వర్క్ బ్లౌజెస్కి ఏంటి అంటే ఓవర్లాక్ అయితే కంపల్సరీ ఫ్రెండ్స్. ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళైతే లాస్ట్లో కూడా ఒక కుట్టు అయితే వేసుకోండి. మనం ఓవర్లాక్ చేస్తామా అక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల బాగుంటుంది బ్లౌజ్ అనేది. ఇట్లా పోగులు అనేటివి రాకుండా ఉంటాయి. వేలు వేలు పెట్టి మనం వర్క్లు వేయించుకొని ఇంకా బ్లౌజ్ నీట్గా కుట్టుకోకపోతే ఫినిషింగ్ అయితే అస్సలు బాగుండదు అనమాట. నాకు వచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఆర్మ్ ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ వచ్చింది. ఇంకా నేనైతే ఎయిట్ దగ్గరికి మార్క్ చేసుకొని కిందకైతే ఇంకా కుట్టు వేసేసుకుంటున్నాను అనమాట. నేను ఈ వీడియోలో చూపించే విధంగా మీరు కూడా స్టిచ్ చేసుకున్నారు అని అనుకోండి, చాలా ఈజీగా వర్క్ బ్లౌజ్ అనేది మీ చేతులతోనే సింపుల్గా కుట్టేసుకోవచ్చు. నార్మల్ బ్లౌజ్ కంటే వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయడమే చాలా ఈజీ. కాకపోతే నార్మల్ బ్లౌజ్కి కంటే వర్క్ బ్లౌజ్ రేటే ఎక్కువ తీసుకుంటారనమాట బయట. ఎందుకు అని అంటే జస్ట్ కటింగ్ ఒక్కటి కటింగ్ ఒక్కటి మనం నేర్చుకున్నాము అని అనుకోండి, వర్క్ బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా ఒక అరగంటలో అయితే మనం ఇంట్లోనే స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చూపిస్తున్నా, నాకైతే థర్టీ టూ సైజ్ అయితే వచ్చేసింది. ఇంకా ఫైనల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి.